అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. సో మీరు మొదటిసారిగా ఈ తోటను చూడండి, ఏ విధంగా అయితే మనకు క్రాప్ దిగుతూ ఉంది, అదేవిధంగా పైన గ్రోతింగ్ కూడా ఎంత నలుపుగా సో ఎంత నీట్గా వస్తుందంటే మనం దీనికి ఏ మందు స్ప్రే చేశామనేసి మనకు నిన్న మీకు చెప్పడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు జేకే అగ్రి ఇన్పుట్ నుండి ఈ సైరా అనే మందును తీసుకొచ్చి అయితే నేను స్ప్రే చేయడం జరిగింది. సో దీంట్లో వచ్చేసి మొత్తం నాలుగు బాటిల్స్ ఇవి. సో ఇవి నాలుగు బాటిల్స్ ఉంటాయి. సో రెడ్ అండ్ ఈ విధంగా అయితే కలిగి ఉంటాయి. రెండు ఒక డబ్బాలో, రెండు ఒక డబ్బాలో మీరు కలిపి అయితే స్ప్రే చేసుకొని మొత్తం ఖాళీ డబ్బాలు ఇవి నేను స్ప్రే చేసిన తర్వాత మీకు తీసుకొచ్చి అయితే చూపించడం జరుగుతుంది. సో ఇది జేకే అగ్రి ఇన్పుట్ కంపెనీ నుండి నేనైతే అయితే తీసుకొచ్చి అయితే స్ప్రే చేశాను. స్ప్రే చేసిన తర్వాత మనకైతే చాలా ఎక్సలెంట్గా మనకు గ్రోతింగ్ అదేవిధంగా పైన నీట్గా అయితే రావడం జరుగుతూ ఉంది. మనం ప్రతి మొక్కకు మీరు గమనించినట్లయితే ఈ విధంగా అయితే మనకు గ్రోతింగ్ కనిపిస్తూ ఉన్నది. సో అదేవిధంగా వచ్చేటువంటి ఏదైతే ఉందో ప్రతి పూత మనకు పిందెగా ఏర్పడుతూ ఉన్నది. సో మీకు ఒకసారి చూపించడం జరుగుతుంది. సో గమనించండి, పై పై వరకు కూడా మనకు ప్రతిదీ మనకు పిందెగా ఏర్పడుతుంది. సో మనం మొత్తం ఏదైతే ఉందో రిజల్ట్ వచ్చిన వీడియో మాత్రమే మీకు చూపించడం జరుగుతుంది. సో గత నిన్న నేను వీడియో కూడా పెట్టడం జరిగింది. సో నాకు ఇట్లాంటి రిజల్ట్ రావడానికి కారణం ఏంటంటే ఆ ప్రోడక్ట్ పేరు కూడా చెప్పడం జరుగుతుందనేసి చెప్పడం చెప్పి చెప్పినాను. సో చెప్పినట్లుగానే మీకు మంచిగా రిజల్ట్ అయితే కనిపించడం జరిగింది. సో ప్రతి మొక్కకు మనం గమనించినట్టే ఎక్సలెంట్ పూత పిందె. సో ఈ జేకే అగ్రి ఇన్పుట్ కంపెనీ నుండి మనం సైరా అనే మందు స్ప్రే చేసిన తర్వాత అయితే మనకు ప్రధానంగా ఇవి చూసుకున్నట్లయితే మనకు దీంట్లో వచ్చేసి మొత్తం నాలుగు బాటిల్స్. సో ఇవి ఎక్కువగా మనకు ఈ తామర పురుగు, అదేవిధంగా తెల్లదోమ, ఎర్రనల్లి, నల్ల నల్లి, నల్ల తామర పురుగు మీద చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఇది దీని యొక్క మార్కెట్లో మనం ధర చూసుకున్నట్లయితే పద్నాలుగు వందల నుండి పదిహేను వందలు ఈ మధ్యలో అయితే అమ్ముతూ ఉన్నారు ప్రజెంట్ మార్కెట్లో. అయితే దీని ఎక్కువగా మనకు నల్లి ఉధృతి బాగా ఉన్నప్పుడు దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు వా ఐదు నుండి ఏడు రోజుల్లో మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. స్ప్రే చేసిన ఐదో రోజు నుండి మనకు పూతలు అదేవిధంగా చిన్న చిన్న గ్రోతింగ్ వచ్చి తర్వాత పూతలు రావడం జరుగుతుంది. తర్వాత రెండు రోజుల తర్వాత ఆటోమేటిక్గా మనకు పిందెలుగా ఏర్పడే అవకాశం ఉన్నది. సో మొత్తం తోట మొత్తం ఈ విధంగానే ఉన్నది, మీకు చూపించడం జరుగుతూ ఉంది. సో సరిగా మనకు ఎండలో అయితే మీకు కనిపించలేకపోతుంది, అటు నుండి మనకు ఇటు నుండి చూస్తే మీకు చాలా ఎక్సలెంట్గా గ్రోతింగ్ వస్తూ ఉన్నది.
సో ఇట్లాంటి మందు మీకు కావాలనుకున్న వారైతే కూడా మన ఈ యొక్క నేను ఎక్కడి నుండి తీసుకున్నాను అనేసి మీకు వీడియోలో కూడా నెంబర్ పెట్టే అవకాశం ఉన్నది. సో ఈ ప్రోడక్ట్ ఆల్ ఓవర్ మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఆర్టీసీ కార్గో ద్వారా కూడా అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీకు వెళ్ళి తీసుకుందామన్నా కూడా మీరు ఖమ్మం కాలోడు సాయిరామ్ షాప్లో అయితే ఈ యొక్క ప్రోడక్ట్ అయితే దొరుకుతుంది. సో మీరు డైరెక్ట్ అక్కడ వెళ్ళి తీసుకున్నా పర్లేదు, లేదంటే మీరు కాల్ చేసి కూడా ఒకరోజు ముందు మీరు ఈ జేకే అగ్రిఫుడ్ కంపెనీ వాడు సైరా అనే మందు మీరు అడిగితే కూడా ఒక రెండు రోజుల ముందు, ఒక రోజు ముందు మీరు చెప్తే ఆర్టీసీ కార్గో ద్వారా మీకు కూడా పంపే అవకాశం ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతిదీ మనం లైవ్ మార్కెట్ లైవ్ ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. రిజల్ట్ వస్తేనే మనం ఛానల్లో అప్లోడ్ చేస్తాం, లేదంటే మనం వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే మనం రిజల్ట్ వస్తేనే మనకు ఒక మందు స్ప్రే చేస్తే మనకు దాని యొక్క రిజల్ట్ బట్టి ఆటోమేటిక్గా వేరే మందు స్ప్రే చేయడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, అందరికీ ధన్యవాదాలు.